బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇళ్ల స్థలం పొందిన వారు దురదృష్టవంతులని, ఎన్డీఏ ప్రభుత్వంలో ఇళ్ల స్థలం తీసుకునేవారు అదృష్టవంతులంటూ జగ్గంపేట ఎమ్మెల్యే jyothula nehru వ్యాఖ్యానించారు. గోకవరం మండలం రంప ఎర్రంపాలెం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. తమ ప్రభుత్వంలో పేదలకు పక్కా గృహం నిర్మించుకునేందుకు మూడు సెంట్ల స్థలం నాలుగు లక్షల రూపాయల నిధులు మంజూరు చేస్తామన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఎమ్మెల్యే jyothula nehru వ్యంగ్యాస్త్రాలు సంధించారు. జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగానే మిగిలిపోయారని, ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదని నెహ్రూ ఎద్దేవా చేశారు. తనకు జగన్కు చాలా తేడా ఉందన్నారు. తాను అధికార పార్టీ ఎమ్మెల్యేనని, అభివృద్ధి చేయగలనని, జగన్మోహన్ రెడ్డి అది చేయలేరని ఆయన స్పష్టం చేశారు. గ్రామ సచివాలయ ఆవరణలో మొక్కలు నాటారు. గ్రామ సర్పంచ్ బాదంపూడి హర్షిత అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు అప్పలరాజు, మారిశెట్టి భద్రం, ఉంగరాల రాము, జి సత్యబాబు, కన్నబాబు, ఉంగరాల గణేష్, ప్రకాష్, తహసీల్దార్ సరస్వతి, ఎంపీడీఓ పద్మజ్యోతి, పలువురు ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
ఇళ్ల స్థలాల గురించి మా ప్రభుత్వంలో తీసుకున్నవాడు దురదృష్టవంతుడు, రేపు మనం ఇచ్చేవాడు అదృష్టవంతుడు అని చెప్పక తప్పదు. మూడు సెంటుల భూమి ఇస్తాం, అది పనికొచ్చే భూమి, నీకు నచ్చిన దగ్గరే కొంటాను. మూడు సెంట్లు నాలుగు లక్షల రూపాయలు ఇంటికి కట్టుకోవడానికి ఇవ్వడం జరుగుతుంది. సామాన్యుణ్ణి ఆదుకునేటటువంటి నిజమైనటువంటి ప్రభుత్వం అంటే ఇది, అది కాదు. ఎప్పుడు కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కూడా జోడెడ్ల బండిలా వెళ్ళాలి. ఒకటి వెనక్కి ఒకటి ముందుకు లాగితే పడకేస్తుంది. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ప్రజలు పాపం అతనికి. నాకులా శాసనసభ్యుడిగానే ఉండిపోయాడు. కానైతే నాకు అతనికి ఉన్న తేడా ఏంటంటే, నేను అధికార పార్టీ శాసనసభ్యుడిని, అనుకున్న చేయగలరు, ఆయన అది కూడా చేయలేడు. ఆయన ఏమంటున్నాడో తెలుసా అండి, మన గోలపోలు వచ్చి ఆ చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఆ తూగుతా కబుర్లు చెప్పేసాడు, వెళ్ళిపోయాడు, ఏం చేసాడు ఇక్కడ ఈ ముంపులో ఉన్న వాళ్ళకి, అక్కడ విజయవాడలో ఏం చేశాడు? తినడానికి తిండి లేక చాలామంది హలో రామచంద్ర అని చెప్పి ఆత్మహత్యలు చేస్తున్నారు అక్కడ అని చెప్పేసి అని చెప్తున్నటువంటి పరిస్థితి.
చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపు మేరకు నేనే ముప్పై వేల ఆహార పొట్లాలు తయారు చేయించి పట్టుకెళ్ళి జగ విజయవాడలో పంచిపెట్టినటువంటి పరిస్థితి. లక్ష వాటర్ ప్యాకెట్లు పట్టుకెళ్ళి పంచిపెట్టాను. ఐదు లారీలు గడ్డి పంపించాం పశువులకు కూడా. ఒక మానవత్వంతో ఆయన పిలిపించాడు. ఆ మానవత్వం ఉన్నటువంటి వ్యక్తిగా, బాధ్యత ఉన్నటువంటి పరి ఒక నాయకుడిగా నా బాధ్యత ఇది, పక్కన సా ఆదుకోవాలని చెప్పి ఎవరి సహకారం లేకుండా ఒక్క jyothula nehru ఫౌండేషన్ యొక్క ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాలు చేశారు.